Ycp Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరీఫాతీమా గెలుపు కోసం వైసీపీ యువ నాయకులు ఆలా కిరణ్ విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. బుధవారం పార్టీ శ్రేణులతో కలిసి శారదా కాలనీలో కిరణ్ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. జగన్మోహన్ రెడ్డి చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలితంగా ప్రజలు తమ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని హర్షం వ్యక్తం చేశారు. తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమాని నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు Guntur ఈస్ట్లో నూరీఫాతీమా గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ముస్తఫా గారు వాళ్ళకి సపోర్టుగా లోకల్ నాయకత్వం ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు జనాలు నీరాజనం పలుకుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా మీకు 100% ఓట్లు పడతాయి, మీరే గెలుస్తారు అని చెప్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రజలకి ఏమి అభివృద్ధి చేయాలా, ప్రజల్ని ఎలా అభివృద్ధి పరచాలనే ఒక ధ్యేయంతోనే పనిచేశాడు తప్ప కేవలం Tdp వాళ్ళు ఆ మేడలు మ్యాజిక్ ఫిగర్లు చేసినట్టు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. నిన్నటికి నిన్న చూసుకుంటే Tdp వాళ్ళు మేనిఫెస్టో అని ఒకటి రిలీజ్ చేశారు. అది మేనిఫెస్టో కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన పరిపాలనలో అభివృద్ధి పనులు తీసుకొని వాళ్ళు కాపీ కొట్టి ఆ కాపీని ఈ రోజుగా Tdp మేనిఫెస్టో అని చెప్పి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ మేనిఫెస్టో రిలీజ్ చేయడంతోనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారు, ప్రతి ఒక్క పల్లెలోకి వెళ్ళినా, ఒక పల్లెటూరుకి వెళ్ళినా, ఒక టౌన్లోకి వెళ్ళినా, ప్రతి ఒక్క పేదవాడి దగ్గర ఇంటికి వెళ్ళినా చెప్తున్నారు, మేము జగన్మోహన్ రెడ్డి వల్ల అభివృద్ధి పడ్డాం, మాకు తోడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, సీఎం ఆయనే ఉంటే, మళ్ళా సీఎం ఆయనే ఉంటే ఇంకా అభివృద్ధి జరిగిద్ది, రాబోయే రోజుల్లో మమ్మల్ని మరింత అభివృద్ధి చేస్తాడు, ఇలాంటి నాయకుడిని కదా మేము ఎన్నుకునేది. ఏమండి, ఒక్కసారి ఆలోచించుకోండి, 14 సంవత్సరాల సీఎం ఆయనకు అనుభవం ఉందా? ఏ రోజైనా ఒక పేదవాడికి ఇల్లు ఇచ్చాడా? ఈరోజు ఒక్కసారి తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇల్లు ఇచ్చారు? మళ్ళా అదే మేనిఫెస్టోని తీసుకొని మీరు 2 గజాలు 3 గజాలు అంటున్నారు. అది వినసొంపుగా ఏమైనా ఉందా? ఏమండి చెప్పండి.
ఒక్కసారి మీరు అమ్మా ఓటేసేవాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అభివృద్ధి చెందిందా, చంద్రబాబు నాయుడు గారి వల్ల అభివృద్ధి చెందిందా, ఒకసారి ఆలోచించుకొని మీరు ఓటేయండి. కేవలం ఈరోజు ఎలక్షన్స్ వచ్చినాయి అని అన్నీ ఫ్రీ, ఆల్ ఫ్రీ అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆయన పథకాలు పెడితే ఆ పథకాలు ఎలా తీసుకొస్తావు డబ్బులని అడిగిన వ్యక్తి ఈరోజు నువ్వు మేనిఫెస్టో అని చెప్పి అన్నీ ఫ్రీ అంటే జనాలు ఎలా నమ్ముతారు?
ఈరోజు మేము నూరి ఫాతిమా గారి మెజారిటీ కోసం వార్డు వార్డు తిరిగి ప్రచారం మొదలుపెట్టామండి. మేనిఫెస్టో చూసుకున్నా ఏం చూసుకున్నా అంతా కాపీలాగే ఉంది, ఏమీ లేదు అక్కడ. ప్రజలు మా అందరినీ బాగా ఆదరిస్తున్నారు, మమ్మల్ని ఇలాగే ఆదరిస్తారు. నెక్స్ట్ సీఎం కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని మేము అనుకుంటున్నాం.
ఈరోజు Guntur తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నూరి ఫాతిమా గారి ఎన్నికల ప్రచారం తిరుగుతున్నాం. ఇంటింటికి వెళ్తే జననీరాజనం బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత అన్ని పథకాలు మాకు వస్తున్నాయి. మళ్ళీ ఈసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి చేసుకుంటాం. నూరి ఫాతిమా గారిని గొప్ప మెజార్టీతో గెలిపించుకుంటామని తూర్పు నియోజకవర్గ ప్రజలు చాలా ఆనందకరంగా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అలాగే మేము కూడా నూరి ఫాతిమా గారిని గొప్ప మెజార్టీతో గెలిపించుకుంటామని హామీ ఇస్తున్నాం.